ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాన్ని తెలియబడవలసిందిగా అభ్యర్థిస్తున్నాము. కోటి సార్ డిషనల్ డైరెక్టర్ ఫర్ ప్రాజెక్ట్ పర్యవేక్షిస్తున్నారున్నారు. సాంకేతిక తెలుప మనం యావ అనుకుంటున్నాను కేవలం మిస్టేక్ అంతే ఇమిల్ సార్. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చిరునాప్రతో సత్తుపంధప్రదేశ్ రాష్ట్ర బాలకార్యులుగా విచ్చేసినటువంటి ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు మరియు ధన్యవాదాలు వాళ్ళు హృదయపూర్వకంగా అక్సెప్ట్ చేసుకుని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను మీకు కూడా చాలా ధన్యవాదాలు సార్ మీరు కూడా చాలా చేశారు అవి ఎలా చేయాలి ముఖ్యంగా అవి చేసేటప్పుడు ఏదైనా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు సో ఈ ఒక్క అవగాహన వాటర్ సెక్టర్లో ఎవరైతే పనిచేస్తారో వారికి డైరెక్ట్గా మనం ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం ఇక్కడ నడపడం జరిగింది నిన్న మా అదైన టెక్నికల్ గ్రివెన్సెస్ ఉంటే డైరెక్ట్ గా మా ఆఫీస్ రీజనల్ డైరెక్టరేట్ ఆఫీస్ అయినా లేకపోతే స్టేట్ యూనియన్ ఆఫీస్ అయినా మీరు సంపాదించవచ్చు తర్వాత రిసోర్స్ అసెస్మెంట్ గురించి మాట్లాడితే యాక్చువల్లీ గ్రౌండ్ వాటర్ అండ్ ఆడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు మాకు గ్రౌండ్ వాటర్ రిసోర్స్ అసెస్మెంట్ చేసేటప్పుడు అందువల్ల మేము టైమ్లీ నేషనల్ లెవెల్కి మనము మన ఆంధ్ర తెలంగాణ రెండు స్టేజ్ అసెస్మెంట్ అసెస్మెంటు ఏ టైంలో చే చేయడం జరుగుతుంది సో గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకి చాలా కోఆపరేటివ్గా ఏదే ఇష్యూస్ ఉన్నా వాళ్ళ వెల్స్ కూడా మేము కన్సిడర్ చేసుకొని మ్యాప్లు తయారు చేయడం జరుగుతుంది సో ఈ కోఆపరేషన్తో రెండు రాష్ట్రాల్లో మేము ఈ సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు మంచిగా పనిచేస్తున్నామని నేను అనుకుంటున్నాను సో ఈ కార్యక్రమం ఈ వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు మంచిగా ఏదైనా డౌట్స్ ఉంటే ముమ్మాటప్పుడు కూడా డౌట్స్ క్లియర్ చేసుకొని మన వాటర్ సెక్టర్లో ఏ ఏదైతే మనం వర్క్ చేస్తామో ఎఫెక్టివ్గా వర్క్ చేయాలని అందరికీ కోరుతూ ఈ వచ్చిన వర్షాన్ని మనం షేర్ చేసుకుంటే మనం బయట తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అలాంటి అక్కడైతే ఈ ఫర్ అంటే ఈ భూమి లోపల భూగల్పంలో ఎక్కడైతే మన ఫర్ జోన్ ఉన్నాయో అలాంటి యాగ్రు గుర్తించి వాటిని ఎలా బయట తీయాలి ఆ యాక్ఫర్స్ ఇంకా ఎంతవరకు ఉన్నాయి ఎంతవరకు ఖాళీ అయినాయి అనే దాని మీద మన సీనియర్ వాళ్ళు ట్రైనింగ్ చేయడం జరిగింది దాని గురించి మనకి క్లుప్తంగా ట్రైనింగ్లు కూడా ఇస్తారు అందువల్ల ఇది విలేజ్ కానీ అందరికీ ఉపయోగపడే కార్యక్రమం ఎందుకంటే మనకి మనం గతంలో చూసుకున్నట్టుకైతే పూర్వం మన గ్రౌండ్ వాటర్ లెవెల్ అయితే చాలా షాదోగా ఉండేది ఇప్పుడు డీంపుకి వెళ్ళిపోతున్నాయి ఒకటి లేకపోతే డ్రైన్ ఫాల్ కానీ లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ వల్ల కానీ లేకపోతే అప్రెనిడేషన్ వల్ల కానీ ఈ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగిపోతుంది దాన్ని మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేది మన సీనియర్ వాళ్ళు ట్రైనింగ్ చెప్తా ఉన్నారు దీని మీకు అందరికి ఉపయోగపడే కార్యక్రమం ఈ కార్యక్రమం జిల్లాలో ఏర్పడినటువంటి ఈ సీడీఎం ని నిర్మల డైరెక్టర్ గారికి వాళ్ళ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీరు ఎవరైతే ప్లానింగ్ లో అలాగే ఈ యొక్క భూగర్భ జలాలను వినియోగించుకునే శాఖకు సంబంధించి వాటి యొక్క ప్లానింగ్ ప్రాసెస్ లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళని ఎక్కువ వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వండి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ శిక్షణ కార్యక్రమాన్ని మరింత మెరుగు దిత్తి ఈరోజు గ్రౌండ్ వార్ సెంట్రల్ గవర్నమెంట్ బోర్డు వారు మా ముందుకు తీసుకొచ్చారు మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎటువంటి అనుమానాలు ఉన్న క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వాళ్ళు అక్కడ మీరు కడుక్కోకుండా ముందుగానే వారితో నివృత్తి చేసుకోవడం వల్ల మరింత మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మంచి నాలెడ్జ్తో వెళ్ళాలని మీరు మరి వారికి కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఎందుకంటే మనం చూసినట్లయితే ఈ గ్రౌండ్ వాటర్ యూసేజ్ మేజర్గా రెండు రకాల కార్యక్రమానికి మనం వాడుకుంటాము మోస్ట్లీ అగ్రికల్చర్ పర్పసెస్కి వాడుకుంటాము రెండవది డ్రింకింగ్ వాటర్ పర్పస్కి వాడుకుంటాము గ్రౌండ్ వాటర్ ఎక్స్ట్రాక్షన్ మనం ఊరిలో చూసిన వెల్స్ ద్వారా కానీ లేదంటే ఫోర్ వెల్స్ ద్వారా కానీ ఈ రెండు రకాల యాక్టివిటీస్కే మనం పెద్దగా ఒక నేషనల్ యాక్టివి అంటే మన కింద స్థాయిలో నీళ్ళు ఏ విధంగా ఉంటున్నాయి అది చదువు వాటర్ బోర్డ్ ద్వారా మొత్తం ఇండియాలో ఎక్కడ ఆల్ డిస్ట్రిక్ట్స్ ఆల్ స్టేట్స్ దాన్ని కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది సో ఈ యొక్క కంటెంట్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర ఉన్న ఒక కంటెంట్ని మన ఫీల్డ్ స్థాయిలో ఏ విధంగా వాడాలి సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇంతకు ముందు అయితే ఐడబ్ల్యూ ఐడబ్ల్యూఎల్పి అని చెప్పి అలాంటివి రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి కానీ ఇప్పుడు మేజర్గా మన న్యాచురల్ రిసోర్స్ ప్లానింగ్ కానీ న్యాచురల్ రిసోర్స్ సస్టైనబిలిటీ ప్లానింగ్ కానీ ఇవన్నీ కూడా ఎనాలిజియోస్ ద్వారానే జరుగుతాయి మోస్ట్లీ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ అన్నీ కూడా ఎనాలిజిఎస్ ద్వారా జరుగుతున్నాయి సో అది కాబట్టి మన గ్రౌండ్ వాటర్ రిసోర్స్ని ఏ విధంగా పెంచుకోవడానికి అవకాశం ఉంది సో మీరు ఒకవేళ ఎనఆర్జియస్ ద్వారా టెక్నికల్ అసిస్టెన్స్ ఫామ్ పాండ్లు ఐడెంటిఫై చేసిన టైంలో ఏ ఒక లొకేషన్లో ఫామ్ పాయింట్ మనకు యూస్ఫుల్గా అంటే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్కి యూజ్ఫుల్గా ఉన్నట్టు ఏ ఒక పాయింట్లో బాగుండ ఫిక్స్ చేయాలి అదేవిధంగా చిన్న చిన్న చెక్ ట్యామ్ ఎనాలైజీ ద్వారా చేసినప్పుడు వాట్ ఈస్ ద బెస్ట్ లొకేషన్ ద్వారా చెప్తాము చెప్తాం ఏ పాయింట్లో పెడితే మంచిగా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో ఇలాంటి అంశాల మీద అంటే ప్రాక్టికల్గా మన టెక్నికల్ అసిస్టెంట్ ఓడి ఫీల్డ్లో ఫేస్ చేసిన ఇష్యూస్ మీద కొద్దిగా దృష్టి పెట్టాలి అని కోరుతున్నాము రెండోది ఆర్డబ్ల్యూ స్థాయి నుంచి మనకు సెంట్రలైజ్డ్ స్కీమ్స్ కొన్ని ఉంటాయి అంటే మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉంటాయి ఒక ఐదో పది ఇరవై గ్రామాలకి సంబంధించిన స్కీమ్స్ డిసైన్ చేయడం జరుగుతాయి అదేవిధంగా సింగిల్ విలేజ్ గ్రౌండ్ లెవెల్ టైప్ స్కీమ్స్ ఉంటాయి ఒకటి ఒక సింగిల్ విలేజ్కి గా ఉన్నట్టు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసినట్టు స్కీమ్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా ప్లాన్ చేసినప్పుడు గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ చూసుకు చూసుకొని డిజైన్ చేయకుండా ఉంటే మనకు ఒక వన్ ఇయర్ తగ్గలే టూ ఇయర్ తాగుతాయి ఆ సోర్స్ ఫేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో అంటే ప్లానింగ్ స్టేజెస్ ఈ నేషనల్ అక్రికర్ మ్యాప్ మ్యాపింగ్లో ఉన్న డేటాని వాడుకొని మన ప్లానింగ్ స్టేజ్లో ఒకవేళ సోర్స్ బాగుంటాయా అండ్ ఉన్న పరిస్థితుల్లో మనం ఎక్స్ట్రాక్ట్ చేసి ఉంటే ఇంకొక ఐదు సంవత్సరంకి ఈ ఒక సోర్స్ మనం వాడుకోవచ్చా ఇంకొక పది సంవత్సరంకి ఈ ని వాడుకోవచ్చా ఇలాంటి అంశాల మీద వీళ్ళు ఎక్కువ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతాయి సో వీళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్లు నా యొక్క డిపార్ట్మెంట్ స్థాయిలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు వర్క్స్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీరు ప్లానింగ్ కోసం వాడాలి పోతున్నాము అంటే రోజు మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఇది ఉపయోగం రాకపోవచ్చు కానీ కొత్త స్కీమ్లు ప్లాన్ చేసినప్పుడు ఆర్డబ్ల్యూస్ ద్వారా మల్టీ విలేజ్ స్కీమ్స్ లేదంటే సింగిల్ విలేజ్ స్కీమ్స్ ప్లాన్ చేసినప్పుడు ఎన్ఆర్ఈఎస్ ద్వారా కొత్త స్ట్రక్చర్లు ప్లాన్ చేసినప్పుడు ఇలాంటివి అన్ని ప్లాన్లు సో అది కాబట్టి నాకు తెలిసి ఆర్డబ్ల్యూస్ ఈపిఎంఐపీ అగ్రికల్చర్ నుంచి ప్లానింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించడానికి అని చెప్పి కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అయితే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్ లెవెల్ కంపేర్ చేసుకుంటే ప్లానింగ్ డిస్టెన్స్ అట్లీస్ట్ ఈ రెండు మూడు డిపార్ట్మెంట్కి డిస్ట్రిక్ట్ లైవెల్లో జరుగుతాయి సో ఆ కన్సర్న్ ఆఫీసర్స్ మేబీ ఆఫ్టర్ ద ట్రైనింగ్ ఆఫ్టర్ మీటింగ్ కూడా ఒకవేళ కానీ అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ గ్రౌండ్ వాటర్ ఆఫీసర్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటే మనం ప్లానింగ్ స్థాయిలో మంచిగానే ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది మూడోది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నాకు తెలిసి ఏంటి అగ్రికల్చర్ జాయిన్ అయి ఉంటుంది ఈ మీటింగ్కి వాళ్ళని కూడా ప్లానింగ్ కోసం పిలవడం జరిగింది ఎందుకంటే మన క్రాపింగ్ ప్యాటర్న్ సో గ్రౌండ్ వాటర్ డిపెండ్ చేసుకుని మన క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది గ్రౌండ్ వాటర్ లెవెల్స్ అంటే మేబీ మనం షుగర్ కేన్ వేయచ్చు ఆ అసలు బాగా అంటే షుగర్ కేన్ వేసినా మనకు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు సో ఇలాంటివి కొన్ని గ్రౌండ్ వాటర్ సిచ్యువేషన్ చూసుకొని మనం క్రాపింగ్ ప్యాటర్న్ చేయాల్సిన అవసరం వస్తుంది సో నెక్స్ట్ కరెంట్ సీజన్ రబీ సీజన్కి వచ్చినప్పుడు ఏ విధంగా ఏ ఏరియాస్ లో ఏ విధంగా ఉన్న క్లాంటి వెరైటీ సపోర్ట్ చేయాలి ఏ విధంగా ఉన్న క్రాప్ సపోర్ట్ చేయాలి ఇవన్నీ కూడా కొద్దిగా ప్లానింగ్ సైడ్ నుంచి జాయింట్ జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ వాళ్ళకు సంబంధించిన ప్లానింగ్ మేము కూడా దీని నుంచి నేర్చుకోవాలని పోతున్నాము సో ఈ డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్స్కి ఈ యొక్క ప్రోగ్రామ్ బాగా హెల్ప్ అవుతుంది అనుకున్నాము ఐ రిక్వెస్ట్ రిజనల్ డైరెక్టర్ గారు ఇఫ్ యూ క్యాన్ డూ ప్రాక్టికల్ అనే వాట్ ఎవర్ ఇట్ ఈస్ యూస్ఫుల్ ఫోర్ ద అలాంటివి ఒక చైనాతో ఉన్న ట్రైనింగ్ బి అయితే యూస్ఫుల్ ఫార్ ద డిపార్ట్మెంట్స్ అవుతుంది అండ్ మీ డౌన్ ఔన్ ద ల్యాండ్ వీ విల్ ట్రై టు ఇంప్లిమెంట్ ఇన్ అవర్ రెగ్యులర్ అడ్మినిస్ట్రేటివ్ రోజు థ్యాంక్స్ థ్యాంక్స్